ఇది ప్రకృతి రైతు జైపాల్ రెడ్డి గారి యొక్క వ్యవసాయ క్షేత్రం. తాళ్ళపూసపల్లి గ్రామము, కేసముద్రం మండలము, మహబూబాద్ జిల్లా, తెలంగాణ. వీరు వారి పొలం లోపల ఈ విధంగా ప్రతి సంవత్సరం పచ్చిరొట్టె ఎరువులను పెంచి పూత దశలో వాటిని నేల లోపల కలియదున్నడం వలన నేల సారవంతం పెరుగుతుందని వారు చెప్తున్నారు. దీని ద్వారా పంట యొక్క నాణ్యత, దిగుబడిని కూడా పెంచవచ్చన్నారు. వానాకాలంలో వచ్చేటటువంటి నీటినన్నిటినీ సేకరించి పొలం లోపల ఈ విధంగా నీటి కుంటలను ఏర్పరచుకొని వాటిని ప్రకృతి వ్యవసాయానికి ఉపయోగిస్తున్నారు. వీరే స్వంతగా దేశీయ ఆవులను పోషించి వాటి యొక్క పేడ మూత్రమును ప్రకృతి వ్యవసాయంలో వినియోగిస్తున్నారు. నాణ్యమైనటువంటి పంటలను పండిస్తున్నారు. ఇప్పుడు వారి మాటల్లో వారి వ్యవసాయం విందాం.
నా పేరు ఎస్ జైపాల్ రెడ్డి. మాది తాళ్ళపూసపల్లి గ్రామము, మండలం కేసముద్రం, జిల్లా మహబూబాబాద్. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము వరి ఖరీఫ్ పంట ముందుగా నేను మే నెలలో ఇరవై ఐదో తారీఖు నాడు తప్పకుండా నేను ఈ జీలుగా ఇస్తాను. వానలు పడ్డా పడకున్నా నా దగ్గర నీటి లభ్యత ఉన్నది కాబట్టి నేను పైప్ లైన్ ద్వారా నాకంత సిస్టమ్ ఉన్నది. పైప్ లైన్స్ అంతా కూడా ఆ డ్రిప్ ద్వారా మొత్తం వేసి భూమిని తడిపి నేను జీలుగా ఇస్తాను. ఈ జీలుగా విత్తనాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రైతుకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ దొరుకుతుంది. ఆ సబ్సిడీ మీద తీసుకొని వేసిన తర్వాత ఇగో ఈ పువ్వు దశ పువ్వు దశ వచ్చినప్పుడు మేము దీన్ని మల్చింగ్ చేస్తాం. అంటే ట్రాక్టర్తోని తొక్కిస్తాం భూమిలో పడి. తొక్కిస్తే ఒక పదిహేను రోజుల తర్వాత మొత్తం చీకిపోతుంది. చీకి పోసిన తర్వాత నాటేస్తాం. ఇప్పుడు ఈ పొలంలో నాకు ఇరవై ఎకరాలు ఉన్నది. ఈ ఇరవై ఎకరాల పడ్డ వానాకాలం మొత్తం వాటర్ను నేను ఈ బావిలోకి దించుతా. అంటే ఈ వాటర్ను కూడా ఏమాత్రం ఒక చుక్క కూడా బయటికి పోనీయ, వాటర్ అంతా వచ్చి కూడా ఈ బావిలో పడుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు వాటర్ చాలా మట్టుకు కూడా ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా వాన నీళ్ళను స్టోర్ చేస్తుంది మనకు వస్తుంది. ప్లస్ ఎండాకాలం కూడా మస్తు నీళ్ళు దీంట్లో పడుతాయి. దీనికి నాలుగు ఇంజన్లు పెట్టిన ఇరవై నాలుగు గంటలు వస్తుంది ఈ వాటర్. దీంతో నాకు నలభై ఎకరాల భూమికి నీరు అందిస్తుంది. అంటే నేను ఏ రైతుకైనా చెప్తున్నా, ఇంట్లో కానీ చిలకలో కానీ ఎంతైతే రెయిన్ వాటర్ వస్తారో ఆ రెయిన్ వాటర్ను స్టోరేజ్ చేసుకున్నందుకు ప్రతి రైతుకు గింత అంత గుంట తోలమని చెప్తున్నా. ఎక్కడైతే వాటర్ కిందకు వచ్చిపోతుందో ఆ ఏట అది పోయి దానికి ఆ గుంట చేసుకుంటే గుంట పడేటట్టు చేసుకుంటే దాంతో ఏంటంటే వాటరు మనకు పక్క బావిలల్లో కానీ భూములల్లో కానీ వాటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ఇది చాలా అవసరం ప్రతి రైతుకు. ఇది తప్పక చేయవలసి వస్తుంది రాబోయే రోజులలో. దీని ఇంపార్టెన్స్ బాగున్నది. ఇప్పుడు కాకుండా ఎట్టి పరిస్థితుల్లో అయినా రాబోయే రోజుల్లో చేయక తప్పదు. నాకు పదహారు ఆవులు ఉన్నాయి. పదహారు ఆవులలో సైవాల్ ఉంది, గిర్ర ఉంది, ఒంగోలు జాతి ఉన్నాయి. కేవలం దేశీయ జాతీయ పెట్టినాం. ఎందుకంటే ఈ వీటి మూత్రంలో కానీ పేడలు కానీ మైక్రోబ్స్ చాలా కొన్ని కోట్లల్లో ఉంటాయి కాబట్టి వీటన్నిటిని కూడా మేము పెంచుకొని వీటి ద్వారా వచ్చిన మూత్రం పెండను మేము నాకు కావాల్సిన పంటలకు పంపిస్తాం. ఈ మూత్రం ఒక సంపు పెట్టినాము. ఆ సంపు ద్వారా సంపు నుండి ఇక్కడ మొత్తం వస్తూ ఉంటుంది. వీటితో ఏంటంటే మనము ఫర్టిలైజర్ లేకుండా, పెస్టిసైడ్ లేకుండా పంటలు పండించాలని, న్యాచురల్గా కానీ సేంద్రియ విధానం దాన్ని కానీ పంటలు పండించుకోవాలని ఇలా నేను ప్లాన్ చేసుకొని వీటన్నిటికి కూడా చేసుకున్నా. వీటికి ఇది దోన్ల మేత వేస్తూ ఉంటాము, ఫీడ్ కూడా పెడతా ఉంటాము, పల్లి చెక్క ఇస్తాము, తౌడు పెడతాము, మొక్కజొన్న పెడతా ఉంటాము. కానీ ఇవన్నిటిని కూడా మేము పెంచుకునేది కేవలం మూత్రము పెండ కొరకు మాత్రమే. దీంతో పంటలకు చాలా లాభం కలుగుతుంది. దేశీయ మూత్రం, దీంట్లో ఆవు పేడ ఇస్తాము. దీంతో పాటు రెండు కిలోల బెల్లము, రెండు కిలోల పుట్టమట్టి, రెండు కిలోల పప్పు ధాన్యాల పౌడరు, ఇవన్నీ కలిపి ఒక పది రోజులు ఇట్లా తిప్పుతూ ఉంటాము. తర్వాత దాని తర్వాత తయారవుతుంది. ఈ తయారైన దాన్ని వన్ is to ట్వంటీతోని అంటే ఒక లీటర్ ఇరవై లీటర్లకు రెండు వందల వాటర్ కలిపి స్ప్రే చేస్తాం. స్ప్రే చేసినప్పుడు మన ఏ పంటకైనా దీన్ని వాడుకోవచ్చు. భూమి మీద కూడా స్ప్రే చేయొచ్చు. దీంతో బాగా రిజల్ట్స్ ఉంటాయి నాకు. కాబట్టి మేము ప్రత్యేకంగా దీన్ని ప్రతి సంవత్సరం ఒక వంద డ్రమ్ముల దాకా తయారు చేసి నాకు అవసరం ఉన్న పంటలన్నిటి కూడా వాడుతూ ఉంటాం. దీంట్లో ట్రైకోడర్మా, సూడోమోనాసు ఇవి వేసి కూడా వర్మి కంపోస్ట్ తయారు చేస్తాం. తయారు చేసి ప్రతి చెట్టుకు ఐదు కిలోలు ఐదు కిలోలు పామాయిల్ కానీ మామిడి చెట్లకు పోస్తూ ఉంటాం. ఇది అదేవిధంగా పసుపుకు కానీ అదేవిధంగా మిరప చెట్లకు కూడా వేస్తాము. ఇది చాలా బాగా ఉంటుంది. ఇది ఇంకా దీన్ని జల్లెడ పెడితే ఒక కాఫీ పొడి లెక్క తయారవుతుంది. దీన్ని మేము ఎప్పుడు కూడా కొంచెం నీడకు ఉండేటట్టు చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎండలో ఉంటే బ్యాక్టీరియా చచ్చిపోతుంది కాబట్టి నీడకే పెడతా ఉంటాము. దీంతో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు తప్పకుండా లాభం కలుగుతాయి. పంట ఎదుగుదల కానీ పంట రోగ నిరోధక శక్తి కానీ పెంచుతూ ఉంటుంది. పెండమును మూత్రం కలిపి చేస్తే బాగుంటుంది. ఇంకా దాంతో ఏంటంటే మనం ఏ ఫర్టిలైజర్ వేయకుండా ఏం లేదు, రైతుకు పెట్టుబడి తక్కువతో చేయాలనే ఆలోచనతో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దీన్ని ఇప్పుడు మనం గత ఐదారు ఏళ్ళ నుండి చేస్తూ ఉన్నాం. నాకు రాబోయే రోజులల్లో ఈల్డ్స్ కూడా పెరుగుతాయి. ఒక కెమికల్స్ లేనటువంటి ఆహార పదార్థాలను ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి నా చివరి కోరిక.